మేడం ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
అది జస్ట్ రోడ్లోకి వెళ్తున్నాను, ఏమీ లేదు. పేపర్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి, చూపిస్తా.
అదంతా ఓకే మేడం, మేము తెలిసి ఎలక్షన్ కోడ్ పోతా ఉన్నాం. మా ఎలక్షన్ మా ప్రోటోకాల్ మాకు ఉంటుంది. ప్లీజ్ మీరు డిక్కీ ఓపెన్ చేస్తే మేము
ఏమీ లేదు sir. I can't open the trunk.
Madam please కొంచెం అర్థం చేసుకోండి. మీరు కూడా తెలిసిన వాళ్ళు కోపం చెప్పతే ఎలా? ప్లీజ్ కొంచెం ఓపెన్ చేయండి. డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చె- చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam please dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Why are you guys recording? Please stop it.
Madam please dicky open చేయండి.
అది జస్ట్ రోడ్లోకి వెళ్తున్నాను, ఏమీ లేదు. పేపర్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి, చూపిస్తా.
అదంతా ఓకే మేడం, మేము తెలిసి ఎలక్షన్ కోడ్ పోతా ఉన్నాం. మా ఎలక్షన్ మా ప్రోటోకాల్ మాకు ఉంటుంది. ప్లీజ్ మీరు డిక్కీ ఓపెన్ చేస్తే మేము
ఏమీ లేదు sir. I can't open the trunk.
Madam please కొంచెం అర్థం చేసుకోండి. మీరు కూడా తెలిసిన వాళ్ళు కోపం చెప్పతే ఎలా? ప్లీజ్ కొంచెం ఓపెన్ చేయండి. డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చె- చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam please dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Why are you guys recording? Please stop it.
Me video చాలా వైరల్ అయింది. అంటే అలా ఒక ఆ- ఆ వీడియోతో అలా ప్ర ప్రచారం చేసుకోవడం కరెక్ట్ అని అన్- అనుకుంటున్నారా మీరు? అంటే అదొక ప్రాంక్ కదా?
అవును. అది ప్రాంకే.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు ఆహ్, నాకు ఆహ్, I ఆహ్, బ్యాక్‌లాష్ అని కాదు. బట్ ఎంత like we we expected it to do that P R కదా! అండ్ it వ వర్కౌట్ అయింది. అదే మనకి కావాలి అండ్ ఎగ్జాక్ట్‌గా అది వర్కౌట్ అయింది. So, ఆహ్, I was a little concerned when my family started calling me. But I explained to them. Because ఎవరికీ చెప్పలేదు. I didn't know the video will become this viral. So yeah!
అంటే ప్రాంక్స్ చేయడం కరెక్ట్ అని అనుకుంటున్నారా మీరు? మీ దృష్టిలో ప్రాంక్ చేయడం ఏంటి?
That's what I'm saying అండి. I didn't know it will reach it will become that viral.
For only reach.
That's the on yeah!
Okay.